హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి మనకి స్కానింగ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ప్లెజెంటా యొక్క పొజిషన్ అనేది ఎటువైపు ఉంది అని మెన్షన్ అయితే చేస్తారు కదా, ప్లెజెంటా యాంటీరియర్ అని, ప్లెజెంటా పోస్టీరియర్ అని. సో ఈ ప్లెజెంటా అనేది మనకి ఎటువైపు ఉంటే ఎవరు పుడతారు అనే దాని గురించి అయితే మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఇది నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే కరెక్ట్ అండి. సో వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ టాపిక్ అనేది స్టార్ట్ చేసేద్దాం. మనకి ప్రెగ్నెన్సీలో స్కానింగ్ అనేది వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా ప్లెజెంటా పొజిషన్ అనేది మనకి మెన్షన్ అనేది చేస్తూ ఉంటారు కదా. అసలుకి ఈ ప్లెజెంటా అంటే ఏంటి అంటే దీన్ని మనం తెలుగులో ఏమంటాం, మాయ అని అంటూ ఉంటాము, మావి అని కూడా అంటారు కొంతమంది. ఈ మాయ అనేది బిడ్డకి రక్షణ కవచం లాగైతే పనిచేస్తుందండి. ప్రెగ్నెన్సీలో ఈ మాయ అనేది చాలా కీలక పాత్ర అనేది పోషిస్తుంది. అంటే మనకి ఈ మాయ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట మన ప్రెగ్నెన్సీలో. తల్లి నుంచి బిడ్డకి వచ్చే ఆక్సిజన్ కానివ్వండి, పోషక విలువలు కానివ్వండి, అన్ని రకాల ఎవ్రీథింగ్ అనేది ఈ ప్లెజెంటా ద్వారానే బిడ్డకు అనేది చేరుతుందనమాట తల్లి నుంచి. అలాగే శిశువు నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు కూడా ఈ ప్లెజెంటా అనేది తీసుకుంటుందన్నమాట. సో అందుకే మనకి స్కానింగ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ ప్లెజెంటా అనేది ఎలా ఉంది అని డాక్టర్స్ అనేవి ఖచ్చితంగా చెక్ చేస్తారు. అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట ఈ ప్లెజెంటా అనేది, చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మనకి ఈ ప్లెజెంటాని బేస్ చేసుకొని జెండర్ అనేది ఎలా తెలుసుకోవచ్చు అంటే కొంతమంది గర్భిణీ స్త్రీల మీద కొన్ని రీసెర్చ్ అనేది చేశారనమాట. సో ఆ రీసెర్చ్లో మనకి తెలిసింది ఏంటి అంటే ప్లెజెంటా అనేది యాంటీరియర్గా ఉంటే ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ గర్ల్స్ అయితే పుట్టారంట. అదే ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా ఉంటే eighty seven percent baby boys అయితే పుట్టారు అని అయితే మనకి ఆ రీసెర్చ్లో అయితే తెలిసింది. మిగతా థర్టీన్ పర్సెంట్ అయితే రివర్స్లో అయితే పుట్టారు అంట. అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్లెజెంటాని బేస్ చేసుకొని జెండర్ అనేది మనం గెస్ చేయలేము. కేవలం ఒక ఎయిటీ సెవెన్ పర్సెంట్ మాత్రమే గెస్ అయితే చేయగలం అనమాట. అది కూడా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్స్లో ప్లెజెంటా పొజిషన్ని బేస్ చేసుకొని మాత్రమే ఈ ఎయిటీ సెవెన్ పర్సెంట్ అయినా కూడా మనం చెప్పగలమంట. అంటే మనకి ఎర్లీ స్కానింగ్స్ అంటే ట్వెల్వ్ వీక్స్ లోపు కనుక తీయించుకున్న స్కానింగ్స్లో ప్లెజెంటా పొజిషన్ అనేది యాంటీరియర్ ఉన్న పోస్టీరియర్ ఉన్న వాటిని బేస్ చేసుకొని మాత్రమే మనం ఈ ఎయిటీ సెవెన్ పర్సెంట్ అనేది కూడా గెస్ అయితే చేయొచ్చు. మిగతా ఆ తర్వాత తీర్చుకున్న స్కానింగ్స్ బేస్ చేసుకొని అయితే అది కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే కరెక్ట్ అయితే కాదు. ఇది కేవలం ఒక గెస్ మాత్రమే. యాంటీరియర్ పోస్టీరియర్ అంటే కొంతమందికి అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ స్కానింగ్లో మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అని అయితే ఉంటుంది అనమాట. మీ ప్లెజెంటా పొజిషన్ అనేది రైట్ సైడ్ కనుక ఉంటే ఎయిటీ సెవెన్ పర్సెంట్ బేబీ బాయ్సే పుడతారు అంట. మీ ప్లెజెంటా పొజిషన్ అనేది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపు కనుక ఉంటే బేబీ గర్ల్సే పుడతారు అని అయితే ఈ రీసెర్చ్లో మనకి తెలిసింది. మీ ప్రెగ్నెన్సీ స్కానింగ్ రిపోర్ట్స్లో ప్లెజెంటా పొజిషన్ అనేది ఎటువైపు ఉంది అనేది చెక్ చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.